అరుదైన గుండె వ్యాధికి APOLO ఆధునిక చికిత్స చేసినట్లు విశాఖ APOLO ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఈ సందర్భంగా ఆరిలోవ APOLO ఆసుపత్రిలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుండె వైద్య నిపుణులు డాక్టర్ పాణిగ్రాహి వివరాలను వెల్లడించారు. హార్ట్ ఫెయిల్యూర్ మరియు ఎనీమియా వ్యాధితో వచ్చిన రోగికి ముందుగా ఓపెన్ హార్ట్ సర్జరీ జరిపామని, అయితే సర్జరీ అనంతరం 3D ఎకోసిటీ పరీక్షలు జరపగా గుండెలో మెడియల్ సైట్లో అలాగే యాంటీరో లాటరల్ సైట్లో కవాటాలు లీక్ అయినట్లు గుర్తించామన్నారు. అత్యంత ప్రమాదకరమైన లీకులను శస్త్రచికిత్స లేకుండా విజయవంతంగా మూయగలిగామని స్పష్టం చేశారు.
And this is placed in the inflow portion of the, you can see that the valve, the mechanical valve looks like a circular ring. Whereas in nature, from this side and leak from this side. Why this happens? Of the valve by the side of the circular ring, in around 2 to 7 valve, and show us the where is the stitching point and where is the valve leak. We have got a very good echocardiography. Do this three-dimensional echocardiography from the chest outside. We put a
ఒక 55 సంవత్సరాల ఒక వ్యక్తి బైపాస్ అంటే వాల్వ్ ఆపరేషన్ జరిగింది. అంటే కవాటాల మార్పిడి సర్జరీ జరిగిన తర్వాత కవాటాల సైడ్ నుంచి లీక్ స్టార్ట్ అయింది అతనికి. ఆ లీక్ వల్ల ఏమవుతుందని అంటే అతను మల్టిపుల్ టైమ్స్ అంటే ఒక 2-3 సార్లు ఐసీయూ అడ్మిషన్ అవ్వాల్సి వచ్చింది. అంటే గుండె గదుల్లో ప్రెషర్ పెరిగిపోయి ఆ ఒత్తిడంతా ఊపిరితిత్తుల మీద పడడం వలన ఆయన ఊపిరితిత్తులు నీరు చేరి హాస్పిటల్కి మల్టిపుల్ టైమ్స్ అడ్మిషన్స్ అవసరం పడినాయి. సో దీనికి కారణం అనేది ఆ వాల్వ్ సైడ్ నుంచి ఏదైతే కవాటాల సైడ్ నుంచి ఎక్కడైతే ఆ పక్క భాగం నుంచి లీక్ ఎక్కడైతే అవుతుందో ఆ లీక్ వల్ల. సో ఆ లీక్ని క్లోజ్ చేసే ఒక సరికొత్త ప్రక్రియని మన ఇక్కడ APOLO hospitals వైజాగ్లో డాక్టర్ పాణిగ్రాహి సార్ ఆధ్వర్యంలో మా టీం అంతా కలిసి చేయడం జరిగింది. సో ఈ దీనికి ఏంటంటే వాళ్ళకి రెండు సైడ్స్ నుంచి కూడా లీక్ జరుగుతూ ఉంది. సో అందుకు ఈ ముందు సిటీ స్కాన్, తర్వాత ఎకో కార్డియోగ్రాము, 3D scans చేసి హార్ట్కి దాని ద్వారా డిఫెక్ట్ ఎగ్జాక్ట్ ఎక్కడ ఉంది, ఎంత సైజు ఉందని చూసుకొని ఆ లీక్ని మనం ఆ సైడ్ నుంచి వచ్చిన లీక్ ఏదైతే ఉందో దీన్ని పారావాల్యులర్ లీక్ అంటారు, PVL. So ఆ లీక్ని ఒక సరికొత్త డివైస్ క్లోజర్తో అంటే యాంప్లాట్జర్ వాస్కులర్ ప్లగ్ అంటారు, AVP2. So దీని ద్వారా ఒక రెండు సైడ్స్ ఉన్న లీక్ని మనం క్లోజ్ చేయగలిగాం అనమాట. సో దీంతో ఆ హార్ట్ లోపల ఏదైతే ఒత్తిడి పెరుగుతుందో ఆ ఒత్తిడి ప్రొసీజర్ చేసిన వెంటనే ఆల్మోస్ట్ 4 టైమ్స్ తగ్గింది. 64 మిల్లీమీటర్స్ మెర్క్యూరీ ఉన్నది 16 మిల్లీమీటర్స్ మెర్క్యూరీ వరకు వచ్చింది. దాంతో పేషెంట్కి కూడా చాలా బెనిఫిట్ జరిగింది. ఆయన ఇప్పుడు ఫ్రీగా నడవగలుగుతున్నాడు, తిరగలుగుతున్నాడు. మళ్ళీ హాస్పిటల్ అడ్మిషన్స్ కూడా తగ్గాయి. సో ఇది ఒక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్. పేషెంట్కి ఆల్మోస్ట్ మనం సెకండ్ లైఫ్ ఇచ్చినట్టు ఇలాంటి ప్రొసీజర్ ద్వారా.
And ఇది ప్రొసీజర్ విశాఖపట్నం అవుతుంది. అండ్ స్ట్రక్చరల్ హార్ట్ డిజీజ్లో this procedure చాలా ఇంపార్టెంట్ అండ్ కష్టం ఆల్సో. అండ్ ఇదికి పారావాల్వులర్ లీక్ ఒకటి కాదు, మల్టిపుల్ రెండు ఉంది. రెండుకి ఒక సెట్టింగ్లో చేస్తారా. అండ్ యూజువలీ యాంటీగ్రేడ్ అప్రోచ్లో అవ్వదు. సో రెట్రోగ్రేడ్ అప్రోచ్లో రెండు పీవీఎల్ పారావాల్వులర్ లీక్కి క్లోజ్ చేస్తారా. This is rarest. Thank you.